మీరు చూస్తుంది V9 varthalu. Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామానికి చెందిన మెరిట్ వైద్య విద్యార్థిని శ్రావణికి జనసేన నాయకులు మానవతా దృక్పథంతో ఆర్థిక సాయం అందజేశారు. వైద్య విద్యను అభ్యసిస్తున్న శ్రావణి భవిష్యత్తుకు తోడ్పాటుగా 2 లక్షల నగదు చెక్కు రూపంలో అందించడం జరిగింది. ఈ ఆర్థిక సహాయాన్ని జనసేన నాయకులు కనకాల బుల్లేశ్వర ప్రసాద్ మరియు వారి మిత్ర బృందం సమకూర్చగా, కనకాల వారి స్వగృహంలో బుల్లేశ్వర ప్రసాద్ సోదరుడు కనకాల వెంకటేశ్వరరావు ద్వారా విద్యార్థినికి చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమానికి జనసేన రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, అమలాపురం జనసేన నాయకులు నల్లా శ్రీధర్ మరియు స్థానిక నాయకులు హాజరై విద్యార్థిని శ్రావణిని ప్రోత్సహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, మెరిట్ ఉన్న విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు చదువుకు అడ్డంకి కాదనే ఉద్దేశంతో ఈ సహాయ
జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. నూతన సంవత్సరం సందర్భంగా వస్తున్న సంక్రాంతికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి కారకులైన బుల్లేశ్వరరావు గారికి జనసేన పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గం, అమలాపురం జిల్లాలో ఉన్న రామచంద్రపురం నియోజకవర్గంలో బుల్లేశ్వర ప్రసాద్ గారు అమలాపురానికి సంబంధించిన బీఈడి డాక్టర్ శ్రావణి గారు ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. ఆవిడ ఆర్థిక పరిస్థితి కారణంగా కొన్ని ఇబ్బందులు వాళ్ళ అమ్మగారు బుల్లేశ్వర ప్రసాద్ గారికి లెటర్ ద్వారా తెలియజేసిన వెంటనే స్పందించి ఫీజు ఎంత అని చెప్పేసి కనుక్కుని దానికి 2 లక్షల రూపాయలు మాకు తక్కువ వచ్చిందండి, చాలా ఇబ్బందిగా ఉంది చదవడం అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు లెటర్ ద్వారా తెలియజేస్తే ఇమీడియట్ గా వెంటనే స్పందించి 2 లక్షల రూపాయలని ఆవిడకి డొనేట్ చేయడం జరిగింది. ఇది కనకాల బుల్లేశ్వరరావు గారు రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం టౌన్ లో ఉంటారు. ఆయన ఎన్ఆర్ఐ. ఆయనకి ఇదేం కొత్త కాదు. జనసేన పార్టీకి గతంలో కూడా మున్సిపల్ ఎలక్షన్స్ లో కానీ మన పంచాయతీ ఎలక్షన్స్ లో కానీ ఆయన చాలాసార్లు కోఆపరేట్ చేయడం జరిగింది. ఆయన పూర్తిగా జనసేన అంటిలోకి ఇమీడియట్ గా స్పందించడం అనేది ఆయన నిత్యం చేసే కార్యక్రమంలో ఇది ఒక భాగం. ఆయనకి నిజంగా రామచంద్రపురం జనసేన పార్టీ తరపు నుంచి, మన పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
Okay ready.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా బుల్లేశ్వర ప్రసాద్కి, అలాగే కనకాల వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు, అలాగే కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి అందరికీ కూడా ముందుగా జనవరి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటువంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కనకాల వెంకటేశ్వరరావు గారికి మరొకసారి కృతజ్ఞతలు చెబుతూ, మన రామచంద్రపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి, అలాగే అమలాపురం నుంచి జనసేన నాయకులు నల్ల శ్రీధర్ గారు, అలాగే పండు గారు, తదితర నాయకులందరూ కూడా ఈ అమ్మాయికి ఈ ఆర్థిక సాయం, అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమానికి ఈ కనకాల బ్రదర్స్ ఆర్థికంగా ఎడ్యుకేషన్లో ఎవరైనా వెనకబడి ఉంటే వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తాం, వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. అదే కార్యక్రమాన్ని ఈయన తన భుజస్కంధాల మీద వేసి ఈ అమ్మాయి ఫైనల్ ఇయర్ డెంటల్, ఎందువల్లంటే ఆ డెంటల్ అనే ఎడ్యుకేషన్ అన్నది చాలా కష్టపడి 4 సంవత్సరాలు పూర్తి చేసింది. కానీ 5వ సంవత్సరం దగ్గరికి వచ్చేటప్పుడు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. నా పరిస్థితి ఇది అనేసి వాళ్ళ అమ్మగారు, ఎందుకంటే ఎన్ఆర్ఐ ప్రతి కార్యక్రమానికి, జనసేన కార్యక్రమానికి స్పందించి మీకు మేమున్నాము, ఎవరైనా ఆర్థికంగా వెనకబడి ఉంటే వాళ్ళకి మేము సాయం చేస్తామని ముందుకొచ్చి వాళ్ళ అమ్మగారికి భరోసా ఇచ్చి కనకాల వెంకటేశ్వరరావు గారి ద్వారా ఈ చెక్కుని ఆమెకి అందిస్తాం. శుభదైకం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో అదే బాటలో జన సైనికులు నడుస్తున్నారనడానికి ఈ రోజు రామచంద్రపురం పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమమే నిదర్శనం. ముఖ్యంగా కనకాల సుబ్బారావు మెమోరియల్ ట్రస్ట్ ఏర్పరిచి ఈ రామచంద్రపురం పట్టణంలో మరియు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు ఈ కనకాల వారి కుటుంబం. అదేవిధంగా ఇప్పుడు ఎన్ఆర్ఐగా ఉంటున్న కనకాల బుల్లేశ్వర గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఎవరైతే విద్యకి అర్హులో వారిని గుర్తించి అడిగిన వెంటనే స్పందించి, ఎందుకంటే ఈ రోజుల్లో వైద్య విద్య అనేది చాలా కష్టమైన పని. వాళ్ళకి పైగా ఇక్కడ ఈ అమ్మాయికి 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది. లాస్ట్ సంవత్సరానికి ఫీజు కట్టలేకపోతే ఈ 4 సంవత్సరాలు పడిన కష్టం అంతా వృధా అవుద్ది. వెంటనే తెలుసుకుని తక్షణమే స్పందించిన కనకాల బుల్లేశ్వర గారికి మరియు వారి కుటుంబానికి, వారి మిత్ర బృందానికి వ్యక్తిగతంగా మరియు ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల తరపున, అదేవిధంగా కూటమి నాయకుల తరపున ధన్యవాదాలు.
ఇంత మంచి కార్యక్రమంలోకి మాకు కూడా భాగస్వామ్యం చేసినటువంటి మన కనకాల బుల్లేశ్వరరావు గారు, అలాగే వాళ్ళ టీం ముద్రగడ నాగేంద్ర గారు ఎన్ఆర్ఐ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఇక్కడ రామచంద్రపురంలో మెడికల్ స్టూడెంట్ అయినటువంటి శ్రావణి గారు ఆర్థిక ఇబ్బందులు తెలుసుకుని వెంకటేశ్వరరావు గారిని అప్రోచ్ అయ్యి ఉన్నందుకు ఆయన తీసుకుని ఆవిడ మీద శ్రద్ధ తీసుకుని వాళ్ళ ఎన్ఆర్ఐ టీంకి చెప్పడంతో వాళ్ళు స్పందించి తక్షణ సాయంగా ఆర్థికంగా 2 లక్షల రూపాయలు సాయం చేయడం చాలా మంచి విషయం. అటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఆవిడ రేపు ఫ్యూచర్లో కూడా మర్చిపోకూడదని చెప్పని తెలియజేస్తూ, అలాగే మా అధినాయకుడు జనసేన పార్టీ అధినాయకుడు ఏదైతే ఆశయాలతో ఉన్నాడో ఆ ఆశయాల్ని ఆయన మా విదేశాల్లో ఉన్నా కూడా ఆయన ఆశయాలను అనుగుణంగా ఇక్కడ కూడా అమలుపరుస్తున్నందుకు ప్రత్యేకంగా
పేరు చెప్పి అక్కడ చెప్పమ్మ.
నా పేరు శ్రావణి అండి. అమలాపురం కింగ్స్ కాలేజ్లో చదువుతున్నాను. మా అమ్మగారు చాలా ఇబ్బంది పడ్డారండి నా ఫీజు కట్టడానికి. ఇంట్లో కుదరక, ఉద్యోగం కూడా లేదండి మా అమ్మగారికి. ఈ విషయం చెప్పాక బుల్లేశ్వరరావు గారు, కనకాల వెంకటేశ్వరరావు గారు చాలా హెల్ప్ చేశారండి. చాలా thanks అండి.
Thank you.